హాయ్ వ్యూవర్స్, ఇది ఒక బ్యాంకుకి సంబంధించిన వార్త. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో నాలుగు బ్యాంకులు పూర్తిగా ఇక మూతపడనున్నాయి. ఆ నాలుగు బ్యాంకుల సేవలు ఇక మనకి అందుబాటులో ఉండవు. ఏంటి ఆ నాలుగు బ్యాంకులు అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు అనేక పేర్లతో ఉన్న గ్రామీణ బ్యాంకులు ఏవి ఇకపై కనిపించవు. ఒకే ఒక గ్రామీణ బ్యాంకు ఇకపై నుంచి మనకు కనిపించనుంది. క్రిందమే కేంద్ర ప్రభుత్వం గ్రామీణ బ్యాంకుల విలీనం సంబంధించి ఒక ప్రకటన చేసింది. ఇందులో భాగంగా ఒకే దేశం ఒకే ఆర్ఆర్బి కింద దేశంలో పలు రాష్ట్రాలు ఉన్న ఆ గ్రామీణ బ్యాంకులన్నింటినీ ఒకే గొడుగు కింద తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా ఏపీలో ఇప్పటివరకు వివిధ పేర్లతో ఉన్న గ్రామీణ బ్యాంకులన్నీ ఇక గ్రామీణ బ్యాంకు గొడుగు కింద రానున్నాయి. ప్రస్తుతం ఏపీలో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ ఒకటి రన్నింగ్ లో ఉంది. అలాగే రెండోది చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ ఒకటి ఉంది. అలాగే సప్తగిరి గ్రామీణ బ్యాంకు శాఖలు, ఇలా నాలుగు బ్యాంకులు ప్రస్తుతం ఏపీలో ఆ గ్రామీణ బ్యాంకులు రైతులకు అవ్వచ్చు, సాధారణ ప్రజలకు అవ్వచ్చు, ఈ గ్రామీణ బ్యాంకులు సేవలు అందిస్తున్నాయి. బ్యాంకులన్నీ ఇకపై ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు కింద రానున్నాయి. విలీన ప్రక్రియలో భాగంగా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ ఇప్పటికే ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అవి ఏంటంటే ఈ నాలుగు శాఖలు గ్రామీణ బ్యాంక్ అవ్వచ్చు, ఉన్న మిగిలిన మూడు బ్యాంకులు కూడా ఈ రోజు నుంచి పూర్తిగా ఐదు రోజుల పాటు సేవలు నిలిపివేస్తున్నట్టు ఆ ఉత్తర్వుల్లో పేర్కొంది. ఈ రోజు సాయంత్రం నుంచి పదమూడవ తేదీ ఉదయం పది గంటల వరకు ఈ బ్యాంకులకు సంబంధించి ఎలాంటి లావాదేవీలు జరగవు అని ఆ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఈ విషయాన్ని సోషల్ మీడియాతో పాటు ఎవరైతే ఖాతాదారులు ఉన్నారో వారి బ్యాంక్ లింక్ అయిన మొబైల్స్ కి మెసేజ్ రూపంలో కూడా తెలిపారు. అలాగే బ్యాంకుకు వెళ్ళిన వారికి కూడా అక్కడ నోటీస్ బోర్డులో పెట్టారు. ఖచ్చితంగా ఒక ఐదు రోజుల పాటు ఎలాంటి సేవలు పనిచేయవని, ఇకపై కూడా ఇన్ని కలిపి ఒకే గ్రామీణ బ్యాంక్ కింద వస్తాయని ఇప్పటికే అక్కడ నోటీస్ బోర్డు పెట్టడం, అలాగే కస్టమర్లకు నేరుగా తెలియజేయడం కూడా జరిగింది. సో ఇప్పుడు ఐదు రోజుల పాటు ఈ గ్రామీణ బ్యాంకుల సేవలన్నీ పూర్తిగా అటు ఆన్లైన్ అవ్వచ్చు, ఆఫ్లైన్ అవ్వచ్చు, సేవలన్నీ పూర్తిగా నిలిపివేస్తున్నారు. Mobile internet bank, U P I payments అవ్వచ్చు, ఏటీఎం సేవలు అవ్వచ్చు, బ్యాంక్ మిత్రాలు కూడా అందుబాటులో ఉండవని స్పష్టంగా ప్రకటన జారీ చేశారు. అయితే అక్టోబర్ పదకొండు సెకండ్ సాటర్డే, అలాగే పన్నెండవ తేదీ ఆదివారం కాబట్టి పదమూడవ తేదీ వరకు, అంటే ఈ రోజు నుంచి చూసుకుంటే ఆ గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ నాలుగు రోజులు మొత్తంగా, అంటే సోమవారం మనకి బ్యాంకులు తెరుచుకుంటాయి. అది కూడా ఇకపై నుంచి ఓకే, అంటే ఆంధ్ర గ్రామీణ బ్యాంక్ కింద ఈ సేవలన్నీ అందుతాయి. అప్పటికి ఈ విలీన ప్రక్రియ అంతా పూర్తి చేస్తారు. ఆ అకౌంట్స్ అన్ని ఒకదాని నుంచి ఒకటికి ఆ ట్రాన్స్ఫర్ అవ్వడం, వాటిని ఎలా ఇచ్చేయాలి అనేది ఈ ఐదు రోజుల్లో ప్రక్రియ అంతా పూర్తవుతుంది. సో ఎవరికైనా అత్యవసరం ఉంటే ఈ రోజు సాయంత్రం లోపు ఆ లావాదేవీలన్నీ జరుపుకుంటారని ఈ వీడియో చేసిన. ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే గ్రామీణ బ్యాంకుల్లో ఖాతా ఉందో వారందరికీ ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ రోజు నుంచి పదమూడవ తేదీ వరకు ఎలాంటి సేవలు జరగవు. ఏదైనా అర్జెంట్ ఉంటే ఈ రోజు సాయంత్రం లోపే పూర్తి చేసుకోవాలి. తర్వాత నుంచి ఐదు రోజుల పాటు అన్ని రకాల సేవలు బంద్ అవుతాయి. సోమవారం నుంచి ఈ సేవలన్నీ ఓకే అవుతాయి. అప్పుడు కూడా బ్యాంకులకు వెళ్ళి క్లియర్ గా చెక్ చేసుకోవడం మంచిదని.